BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరులో జర్నలిస్టుల డిమాండ్స్ డే. ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో జర్నలిస్టుల డిమాండ్స్ డే కార్యక్రమాన్ని చేపట్టారు. ఏపీయుడబ్ల్యూజే ఎమ్మిగనూరు తాలూకా అధ్యక్షుడు బి శ్రీనివాసనాయుడు ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. వినతి పత్రాన్ని డిప్యూటీ తహసీల్దార్ వీరేంద్ర గౌడకు అందజేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసనాయుడు మాట్లాడుతూ ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు వర్కింగ్ జర్నలిస్టులకు ప్రమాద బీమా పథకాన్ని పునరుద్ధరణ చేసి ప్రీమియాన్ని ప్రభుత్వమే చెల్లించాలన్నారు. అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, పాత అక్రిడేషన్లకు పొడిగించకుండా కొత్త కార్డులు ఇవ్వాలని, రాష్ట్ర జిల్లా స్థాయిలో అక్రిడేషన్ కమిటీల్లో జర్నలిస్టుల యూనియన్లకు ప్రాతినిధ్యం కల్పించాలన్నారు. హెల్త్ స్కీమ్లను పరిచి సమస్య పరిష్కారం కొరకు పర్యవేక్షణ కమిటీని నియమించాలని, విశ్రాంత జర్నలిస్టులకు ఇతర రాష్ట్రాల్లో అమలు చేస్తున్న పెన్షన్ పథకాన్ని మన రాష్ట్రంలో కూడా అమలు చేయాలని తెలిపారు. కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే తాలూకా ప్రధాన కార్యదర్శి చిన్నాకుల నాగరాజు, జిల్లా ఉపాధ్యక్షుడు జలవాడి భాష, జిల్లా సహాయ కార్యదర్శి నూర్ అహ్మద్, జిల్లా కార్యవర్గ సభ్యులు న్యాయవాది అస్రఫ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భీమన్న, పట్టణ అధ్యక్షుడు GB Parameshwar, working president V Ramakrishna, organising కార్యదర్శి ఈరన్న, నాయకులు అశోక్, కావల శ్రీనివాసులు, బాబురాజు, శివ, జగదీష్, వెంకటాపురం నాగరాజు, తిరుమల వెంకటేష్, సీరలదొడ్డి రవి కుమార్, బాలాజీ, రవికుమార్, అనిల్, ఎల్లయ్య, ఆచారి, మహేష్ రెడ్డి, సి ఈరన్న, గాజుల వెంకటేష్, అబ్దుల్లా, లక్ష్మణ, రాజు, నాగభూషణం, హరి, రెహమాన్, సునీల్ కుమార్, ప్రసాద్, బనవాసి ఈరన్న, రంగన్న, మహానంది పాల్గొన్నారు.
ఇవ్వాలి జర్నలిస్టులకు కొత్త అక్రిడేషన్లను, ఇవ్వాలి జర్నలిస్టులకు కొత్త అక్రిడేషన్లను, ఇవ్వాలి జర్నలిస్టుకి ఇళ్ల స్థలం.
కోరికలు ఏపీయూడబ్ల్యూజే
జర్నలిస్ట్ పెన్షన్ పథకాన్ని వెంటనే ఇవ్వాలి.
అమలు చేయాలి.
అర్హులైన జర్నలిస్ట్ అక్రిడేషన్ వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి.
అర్హులైన జర్నలిస్ట్ ఇళ్ల స్థలాలను వెంటనే ఆపాలి.
ఇవ్వాలి.
జర్నలిస్ట్ పై దాడులను వెంటనే
ఆపాలి.
జర్నలిస్టుల కోరికల దినోత్సవం జరుపుకుంటుండగా మన కోరికలు, మన డిమాండ్ల మీద మాట్లాడడానికి మన మధ్యలో ఉన్నటువంటి భీమన్న గారు 2 నిమిషాలు మాట్లాడారు.
ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ముందు మనము ఈరోజు ధర్నా కార్యక్రమంతో పాటు మన కోరికల దినోత్సవాన్ని నిర్వహించేందుకు పిలుపునిచ్చింది. మనకు అక్రిడేషన్ల విషయంలో చాలా ఆలస్యం చేసింది. దీన్ని వెంటనే అక్రిడేషన్ల విషయంలో చొరవ తీసుకొని అందులో అక్రిడేషన్ కమిటీలో యూనియన్లు కూడా పార్ల భాగస్వామ్యం కల్పించాలని కోరుతున్నాము. అదేవిధంగా జర్నలిస్టులపై దాడులను అరికట్టేందుకు ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాలి. దీని విషయంలో ప్రభుత్వానికి ఎన్నోసార్లు విజ్ఞాపించినప్పటికీ మన సమస్యల్ని పట్టించుకోవడం లేదు. ఇది చాలా దురదృష్టకరమైన విషయము.
కూటమి ప్రభుత్వం కూడా అదేవిధంగా ప్రదర్శించింది. అందులో భాగంగానే ఈ అక్రిడేషన్ల విషయంలో వచ్చి ఏ విధంగా అయితే అమలు చేస్తున్నాయో అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా అమలు చేయాలని మా డిమాండ్ను ఈరోజు మేము రాష్ట్ర ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాము.
అదేవిధంగా అర్హులైన ప్రతి విలేకరులకు ఇళ్ల స్థలాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మన కోరికల దినోత్సవం కొత్త అక్రిడేషన్లు అయితేనేమి, ఇళ్ల పట్టాల విషయం అయితేనేమి, లేదా జర్నలిస్టులపై జరుగుతున్న దాడులు అయితేనేమి, వీటన్నిటిని ఖండిస్తూ ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ తీసుకుపోతున్నాము.
ప్లకార్డ్స్ పట్టుకోండి కొంచెం, ప్లకార్డ్స్ చూపించండి.
అందులో భాగంగా ఎమ్మిగనూరులో మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం.
ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కోరికల దినోత్సవాన్ని నిర్వహిస్తున్న జర్నలిస్టులకు, అర్హులైన ప్రతి జర్నలిస్టుకి ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఇళ్ల స్థలాలు ఇవ్వడంతో పాటు మా పిల్లలకి, అంటే జర్నలిస్టులు ఎవరైతే ఉంటారో అక్రిడేషన్ కలిగినటువంటి జర్నలిస్టులతో పాటు చిన్న పత్రికల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ, వాళ్ళ పిల్లలందరికీ ఉచిత విద్య అందించాలి. అలాగే మరీ ముఖ్యంగా 50 ఏళ్ళు దాటినటువంటి ఈ జిల్లాలో అయితేనేమి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 ఏళ్ళు దాటినటువంటి జర్నలిస్టులకు పెన్షన్, అంటే బీహార్ రాష్ట్రంలో ఈరోజు 5,000 నుంచి ప్రారంభమై ఈరోజు 15,000 రూపాయలు ఈరోజు పెన్షన్ ఇస్తున్నారు. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా ఇవ్వాలని చెప్పేసి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఏపీయుడబ్ల్యూజే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు డిమాండ్స్ డే, ఈరోజు నిరసన కార్యక్రమాన్ని ఎమ్మిగనూరులో నిర్వహిస్తున్నాము. కూటమి ప్రభుత్వము మేము అధికారం లేకొస్తే జర్నలిస్టుల సమస్యలన్నింటినీ కూడా మేము పరిష్కారం చేస్తామని చెప్పి ఆ రోజు మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీల మేరకు ఈరోజు సమస్యను పరిష్కరించాలని చెప్పి మేము ఈరోజు అడుగుతూ ఉన్నాం. ప్రధానంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేసి దాదాపు 15 నెలలు కావస్తూ ఉంది. ఇందులో కొత్త అక్రిడేషన్లు ఇవ్వాలని చెప్పి మేము పలు దఫాలుగా మా రాష్ట్ర కమిటీ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. అయితే 3 సార్లు కూడా అక్రిడేషన్లు కాల పరిమితిని పొడిగించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలని మానుకొని కొత్త అక్రిడేషన్లు ఇవ్వాలని చెప్పేసి మేము ఏపీయూడబ్ల్యూజేగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. అదేవిధంగా అర్హులైనటువంటి జర్నలిస్టులందరికీ కూడా ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించి ఆ ఇన్సూరెన్స్ ప్రీమియంను కూడా ప్రభుత్వమే భరించాలని చెప్పి మేము ఈరోజు కోరుతా ఉన్నాము. ఈరోజు జర్నలిస్టులు సమాజంలో చాలీ చాలని వేతనాలతో ఈరోజు జీవనాలు గడుపుతూ ఉన్నారు. మేము ఈరోజు ఏదన్నా ఒక అనారోగ్యం వచ్చి హాస్పిటల్కి పోతే ప్రైవేట్ హాస్పిటల్లో వేల లక్షల రూపాయలు పెట్టుకునేటువంటి పరిస్థితి. ఆ స్థాయిలో మేము లేము. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆ జర్నలిస్టులకు కార్పొరేట్ వైద్యశాలలో కూడా వైద్యం అందించడానికి ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా కల్పించాలని చెప్పి మేము ఈరోజు కోరుతా ఉన్నాము. అదేవిధంగా జర్నలిస్టులపై జరుగుతున్నటువంటి దాడులను అరికట్టి ఆ దాడుల నివారణకు ప్రత్యేక కమిటీలు గతంలో ఉండేటివి. ఆ కమిటీని పునరుద్ధరించి మా రక్షణకు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. తరహాలో కూడా మాకు ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా జర్నలిస్టులకు 15,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతూ, శ్రీనివాస్ నాయుడు, ఏపీయూడబ్ల్యూజే తాలూకా అధ్యక్షులు, ఎమ్మిగనూరు.